సంఘంలోని నేతాజీ జూనియర్ కళాశాలలో డ్రగ్స్ నియంత్రణపై సిఐ వేమారెడ్డి ఎస్ఐ రాజేష్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు విద్యార్థులు డ్రగ్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు డ్రగ్స్ తీసుకోవటం వల్ల జరిగే అనార్థాల గురించి వారికి అవగాహన కల్పించారు మత్తు పదార్థాలకు బాని తవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు అదేవిధంగా యువత రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించారని తెలిపారు బైక్ ను అతివేగంగా నడపకుండా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు ఈ కార్యక్రమంలో కళాశాల మాతృభాష విద్యార్థులు పాల్గొన్నారు మగకుల్లో వాళ్ళు అడిక్ట్ అవుతారు జంజాయ్ గానీ మార్ఫిన్ గాని చాలా ఫస్ట్ ఇన్స్టాంట్ గా మనకి ఒక రకమైనటువంటి తోలి ను బండి తీస్ చేయబడుతుంది అది ఎవరికైనా సరే మీ కంప్లైంట్ బాక్స్ ఉందా లేదు అంటే వన్ వన్ టూ ప్లీజ్ చిన్నదైనా పెద్దదైనా ప్లీజ్ డోంట్ ఇగ్నోర్ వదిలేదు ప్లీజ్ చిన్నదైనా వదిలేస్తే చాలా పెద్దద కొంచెం డిగ్నిఫైడ్గా ప్రైవసీ మెయింటైన్ చేస్తూ చాలా ముందుకు వెళ్ళాలి సో దాంట్లో మనం ఎలా వెళ్తామనేది చాలా ఇంపార్టెంట్ అవన్నీ టెంపరీ థింగ్స్ అనమాట మీకైనా వాళ్ళకైనా ఇద్దరికి చెప్తున్నా మనకి ఫర్దర్గా చాలా చాలా ముందు ఉంటుంది అంతేనా ఇలా పెద్ద అవుతారు కదా ఏది కష్టపడితే అలా కాకుండా సార్ మాకు లో ఫాలోవర్స్ మిస్ అవుతారు సార్ మా ఫాలోవర్స్ చచ్చిపోతారు చేసి అన్నంతా అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి చదివిస్తే ఇరవై రోజుకి గట్టికి ఇరవై అవసరం అయితే